నంద్యాల జిల్లా శ్రీశైలం ఎమ్మెల్యే పైన వచ్చిన ఆరోపణలను తీవ్రంగా ఖండించిన జిల్లా స్థాయి గిరిజన సంఘాల ముఖ్యనేతలు సొంత వసూళ్ల కోసం గిరిజన సంఘాలు పేరుతో హేయమైన చర్యలు పాల్పడుతున్న నాయకులు కుట్రలకు హేయమైన చర్యలకు వేదికగా గిరిజన సంఘాల పేరు వాడుకుంటున్నారు.
మొన్న గౌరవనీయులు ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి మీద నిందలేయడము, ఈ ప్రజా సంఘాలు జరిగింది జరగంది వాళ్ళకి తెలియదు, తెలియకపోయినా బుడ్డా రాజశేఖర గారు చేసిన నిందను బలోపేతనం చేసి ప్రజల్లో వెళ్ళేటట్టుగా చేయడం ఇది అసభ్యకరంగా మేము భావిస్తున్నాం. అలాగే అక్కడ జరిగిన సంఘటన శిఖరం దగ్గర ఎమ్మెల్యే గారు కులాన్ని చూసి వాళ్ళని అడిగిండాడు, ఏ కులం ఏం కథ అని ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుస్తుంది? దాన్ని ప్రజా సంఘాలు కులాలపై అంటగట్టడం, కమ్యూనిటీని రుద్దడం అనేది చాలా బాధాకరం. నిన్న జరిగిన ఈ గిరిజన ప్రజా సమాఖ్య ఏదైతే ఉందో వాళ్ళ ఆల్రెడీ వాళ్ళను వైసీపీ గిరిజన ప్రజా సమాఖ్య అని గతంలోనే పిలవడం జరిగింది. వాళ్ళు చేసిన అరాచకాలను, వాళ్ళు చేసిన దురాగతాలను చూసే వాళ్ళను పార్టీ సస్పెండ్ చేసింది. ఆల్రెడీ ఆయన ఒక బిరుదు ఇచ్చినారు, మంచం కింద మామ అని ఆ శంకర్ నాయక్ గారికి. మళ్ళీ ఆయన పోయి ఉరుక్కుంటూ వచ్చి ఆ మార్కాపురంలో ఏదో జరిగిపోయిందని స్టేట్మెంట్ ఇవ్వడము చాలా బాధాకరం. ఆల్రెడీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు గిరిజనులకు, అంబేద్కర్ యూనివర్సిటీ అయితేనేమి, గిరిజన పథకాలలో గూడాలలో చెంచుగూడాలలో పథకాలు ఏవైతే చేయలేదో అప్పుడు ఏం చేస్తారా? నిద్రపోతున్నారా మీరు? గిరిజన ప్రజా సమాఖ్య ఇంకా ప్రజా సంఘాలన్నీ కలిపి ఎమ్మెల్సీ అనంతబాబు అయితే డోర్ డెలివరీ చేసినారు, మందిని అతన్ని చంపి డ్రైవర్ని చంపి. అప్పుడు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. అప్పుడంటే వైసీపీ ప్రభుత్వం ఉందని మీకు వైసీపీ ప్రభుత్వంలో పదవులు ఇచ్చినారని చెప్పేసి మీరు గమ్ము ఉండడం దుర్మార్గం. ఈ ప్రజా సంఘాలు ఏ ప్రజా సంఘాలు అయితే వచ్చినాయో ఆ ప్రజా సంఘాలు ఎన్ని సంఘాలు ఉన్నాయో చూసుకొని మీరు ఒక్కటే సంఘాన్ని మా మార్కాపురంలో ఒకటి, నంద్యాలలో ఒకటి పెట్టడం, అదేదో ప్రజా సంఘాలన్నీ వైసీపీ తరపునే ఉన్నాయి, ఇంకా గిరిజనులంతా వైసీపీకే ముఖ్యంగా ఉన్నారని చెప్పేసి మీరు భావించి ప్రజలను చె- చెడుదోవ పట్టించే మార్గాన్ని తప్పుకుంటే మంచిది. మీరు చేసే పనులు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో ఫైట్ చేయండి. గిరిజనులకు ఇది కావాలా అది కావాలని గౌరవనీయులు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే మంత్రి మంత్రి రాకతో ఆయన శ్రీశైలం పోయినాడు. వచ్చిన తర్వాత బండ్లు వెహికల్స్ దండిగా ఉన్నాయి శిఖరం దగ్గర. దిగి వాళ్ళను ఏదో మాట్లాడాలని పోవడమే జరిగింది తప్ప ఆడ ఉండే డ్యూటీలో ఆ గిరిజనుడా ఇంకో అదర్ క్యాస్ట్ అనేది అత- అతనికైతే తెలియదు. దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎమ్మెల్యే గారిపై రుద్దడం దుర్మార్గము. ఎమ్మెల్యే గారు చొరవతోనే ఇప్పటికీ వాటర్ ట్యాంకులు అయితేనేమి, పొలాలు అయితేనేమి, జమీనగర్ తాండా అయితే, చెంచుగూడాలు అయితేనేమి.